Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. చిన్నప్పుడు ఈ చెట్లతో అందరూ ఆటలు ఆడుకునే ఉంటారు కదండి. గోదావరి జిల్లా వాళ్ళందరికీ కూడా ఇది తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. దీన్ని కోడిపుంజు చెట్లు, గోరు చెట్టు అని కూడా అంటారండి. ఎందుకంటే దీని పువ్వు ఎలా ఉంటుందంటేనండి, కోడిపుంజు షేప్లో ఉంటుందండి. తర్వాత దాని కాయల్ని ఒలిచినప్పుడు అందులో ఆటలాడుకోవడానికి కోడిపందెంలా పెట్టుకుని ఆటలాడుకునేవాళ్ళం అండి. అంటే ఒక కాయ ఒలుచుకుని ఒకళ్ళ దగ్గర ఉంచుకుని, ఇంకో కాయ ఇంకొకళ్ళ దగ్గర ఉంచుకుని వాటితో పోటీ పెట్టుకుని ఆటలాడుకునేవాళ్ళం అండి. అసలు అంటే ఎవరిది అది తెగిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు అనమాట. అంటే ప్రకృతితో మమేకమై ఆటలాడుకునేవాళ్ళం అండి ఆ రోజుల్లో. ఆ చెట్లు కూడా అసలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అంటే రోడ్డు పక్కన ఇలాంటి చెట్లు చాలా, అంటే ఈ టైంలో ఇవి బాగా విరబోస్తాయి అనుకుంటానండి. కొన్ని చోట్లయితే అసలు ఆకు కూడా లేకుండా మొత్తం రెడ్డిష్ కలర్లో ఉందండి. అసలు రోడ్డు పక్కన ఈ చెట్లని చూడడానికి ఎంత కన్నుల విందుగా ఉందోనండి. అసలు ఇలాంటి చెట్లు మన పూర్వీకులు నాటబట్టి మనం ఈ అందాలను చూడగలుగుతున్నాం, ఈ నీడని పొందగలుగుతున్నాం అండి. ఇప్పుడు రోడ్లన్నీ వెడల్పు చేయడం వల్ల వాళ్ళు నాటిన చెట్లు కూడా చాలా వరకు కొట్టేశారండి. మనమైనా ఇప్పుడు ఈ రోడ్లు వెడల్పోయిన తర్వాత అటు ఇటు కొన్ని చెట్లు మనం కూడా నాటి మన ఫ్యూచర్ తరాలకి ఇలాంటి ఆనందాలు మనం కూడా అందించాలండి. లేకపోతే అవి చూడడానికి ఏమీ ఉండవండి. చూడండి, ఇక్కడ ఏదో ఫారిన్ కంట్రీలో యుఎస్లో ఏమన్నా చూస్తున్నామా ఏంటి అనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, అసలు ఒక ఆకు కూడా లేకుండా మొత్తం ఫ్లవర్సేనండి. భలే అందంగా ఉందండి చూడడానికి. చిన్నప్పుడు ఇలాగా వీధి గుమ్మాలో కూర్చుని, అంటే అప్పుడు అపార్ట్మెంట్లు అలా కాదు కదండి, దొడ్లు ఉండేవి, తెచ్చుకుని ఇలాంటి ఆటలన్నీ ఎన్నో ఆడుకునేవాళ్ళం అండి. అంటే గోర్లు, ఇది చూడండి, కోడిపుంజు పైన కోడికి పైన షేప్ ఇలా ఉంటుంది కదండి, అందు గురించి కోడిపుంజు చెట్లు అనేవారేమో అని నేను అనుకుంటున్నానండి. అలాగే కోడి పందాల కింద ఆ లోపలాటలతో కూడా ఆడుకునే వాళ్ళని చూపిస్తాను చూడండి. అవి ఇలాగా మనకి కాయ కింద ఉంటుందండి. కాయ మామూలుగా మొత్తం విడిపోతే కనుక ఇలా ఉంటుందండి. దానికి ఈ గోర్ల కింద ఈ పై చివరున్న వాటిని కట్ చేసి తర్వాత దాన్ని లోపల రెడ్ కలర్ ఉంటుందండి. ఆ రెడ్ కలర్ చివర కొంచెం గోరుతో ఇలా ఇలా అంటే అది పక్కకి వెళ్ళిపోద్దండి, తడి వస్తుంది అనమాట. ఆ వెట్టతో ఇలా అంటించుకునేవాళ్ళం అండి. అంటే ఇప్పుడు గోర్లు తయారు చేసి బయట మార్కెట్లో నార్మల్గా గోర్లు పెట్టుకుంటున్నారు కదండి ఇప్పుడు వెరైటీగా రకరకాల షేపుల్లో. మేము ఆ రోజుల్లో ఇలా మొక్కలతో తయారైన గోర్లను పెట్టుకునేవాళ్ళం అనమాట అండి. ఏదైనా సరే నేచర్కి దగ్గరగా ఆడుకునేవాళ్ళం, ఉండేవాళ్ళం. అలా అనుభవించిన వాళ్ళు నిజంగా మంచి జ్ఞాపకాలండి అవన్నీ. ఇప్పుడు పిల్లలకి అవి ఏం దొరకట్లేదు, మనం బయటికి పంపించట్లేదు, వాళ్ళు అలా చెట్లు పుట్టలు పట్టుకుని తిరగట్లేదు. అవి తెచ్చి ఇంట్లో పెడితే మనం కూడా తిట్టుతూ ఉంటామండి. అంటే దొడ్లు ఉండేవి, ఎలా పడితే అలా పడేసినా సరే అది ఏదో తర్వాత ఏదో తిట్టినా కానీ తర్వాత ఊడ్చుకునేవారు. ఇది చూడండి, లోపల కలర్ కూడా ఎంత రెడ్డిష్ కలర్లో, నిజంగా గోర్లు పెట్టుకున్నట్టే ఉంది కదండి, నెయిల్ పాలిష్ వేసుకున్నట్టు.
అలా ఆడుకునేవాళ్ళం అనమాట. ఎవరి గోర్లు ఇలా పెట్టుకొని, అంటే ఎవరి షేప్ ఎంత బాగుంటే అంత బాగా తయారు చేసుకున్నట్టండి గోర్లు. అంటే మనం ఎంచుకోవడం కూడా కాయని మంచి కాయని ఎంచుకుని అలా పెట్టుకుంటే బాగా వస్తుందండి. అసలు కలర్ చూడండి ఎంత రెడ్ కలర్లో ఉందో. ఇలా ఒలిచినప్పుడు అందులో చిన్న చిన్న అంటే రౌండ్ షేప్లో ఉన్నవి ఉంటాయండి. అవి పట్టుకుని ఇద్దరం అంటే ఒక కాయలోది ఒకళ్ళు పట్టుకుంటే ఒక కాయలోది ఇంకొకళ్ళు పట్టుకుంటే అలాగా పోటీ పెట్టుకుని ఆటలాడుకునేవాళ్ళం. అప్పుడు అది ఎదుటి వాళ్ళకి దొరకకుండా ఉండాలండి. ఎవరిదైతే ఆ పీక లాగా ఉంటుందన్నమాట, అది తెగిపోతే వాళ్ళు ఓడిపోయినట్లు లెక్క. ఇక్కడ చూడండి, అది చూపిస్తాను. అంటే నేను ఈజీగా ఇలా పట్టుకుని దాన్ని ఇలాగ తెంపేశాను కానండి. అసలు అప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళు తెంపేస్తారేమో అండి, అది తెగిపోకుండా మనం ఇలా ఇలా మౌలు చేసి ఆడుతూ ఉంటాం అనమాట. ఇలాంటి ఆటలు ఎవరైనా ఆడుకున్నారా అండి? ఆడుకుంటే ఆ జ్ఞాపకాలు మీకు ఏమన్నా ఉన్నాయండి? ఉంటే కనుక కామెంట్ చేసి చెప్పండి. మీకు నేను చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేశానని అనుకుంటున్నాను. ఇదిగోనండి, ఇలా ఉంటుంది కదండి రౌండ్ షేపు. చెరొకళ్ళు చెరొకటి పట్టుకుంటారండి. అంటే దానికి షేప్ మనం కట్ చేయడానికి తగినట్టుగా మనం పట్టుకుని ఇలాగ కట్ చేసేస్తామండి. అంటే అలా పట్టుకోగానే ఎవరైతే స్పీడ్గా లాగేస్తారో అవతల వాళ్ళది కట్ అయిపోద్ది అనమాట అండి. చూసారా? ఇప్పుడు పిల్లలకి చూపించండి ఇలాంటి ఆటలు. ఇప్పుడైనా సరదాయే కదండి ఈ ఆటలు. కాకపోతే మనం వాళ్ళకి ఆ చెట్లు దొరకట్లేదు, అలాంటి ఆటలు ఆడుకుంటారని కూడా వాళ్ళకి తెలియదు. అవునండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.